రక్షణ సువార్తను మేము ప్రకటిస్తున్నాం. మంచినీళ్ళు లేకపోయినా, ఆహారం లేకపోయినా, మనుషులు మమ్మల్ని నిందించిన, అబద్ధముగా మా మీద చెడ్డ మాటలు పలికినా, మమ్మల్ని కొట్టడానికి చూసిన, గందరగోళం సృష్టించి రచ్చ రచ్చ చేశారు. నేను కొంచెం ధైర్యంగా ఉండకపోతే మరి మమ్మల్ని ఎంతగానో నష్టపరిచేవారు. ప్రార్థన చేయనీయకుండా చేయడం, ప్రార్థన అంటే రక్షణ సువార్తను ప్రకటించడం. దేవునికి స్తోత్రం. లేదా వ్యాపారము అని లేదా బైబిల్లో అంటారు. వ్యాపారం అని ఉంటే వ్యాపారం చేసేస్తామా? వాక్యాన్ని నమ్ముకుంటామా? దేవుడు అన్నాడు ఉచితముగా ఇచ్చాము. దేవునికి స్తోత్రం. దేవుడు ఏమన్నాడండి? ఉచితముగా ఇచ్చాను మీకు నేను, ఉచితముగా ఇవ్వుడి, ఉచితముగా సువార్త ప్రకటించుడి. ఎవడైనా నమ్మకంగా కతి దేవుని పని చేస్తుంటే వాడి నోటి కాడదు కూడా లాగేసేవాళ్ళు లేరా? ఇంత భయంకరమా? అందుకే మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, నేను దేవునితో నమ్మకంగా ఉన్నానా? శ్రమలైనా, ఇరుకులైనా, ఇబ్బందులైనా, శోధనలైనా, కరువైనా, ఖడ్గమైనా అట్లా సతికి పట్టి కూర్చోవటం కాదు. మంచి చెప్పేవారికి మంచి చెప్పాలి, న్యాయమైన మాటలు చెప్పాలి. దేవునికి స్తోత్రం. నేను ఒక ఆమె అంటుంది, ఈ పక్క ఏసన్న గారి మందిరం అండి, ఆ పక్క ఒక మందిరం అండి, ఈ పక్క మీ గోలండి, ఆ పక్క మా గోలండి, ఈ గోల మేము ఎట్టబడేదండి అంటుంది. నువ్వు కూడా దేవుణ్ణి స్తుతిస్తే ఈ సమస్యలు రావు. నువ్వు కూడా ప్రభువుని అంగీకరించి దేవుని నామాన్ని గొప్ప చేయాలి, ఆరాధించాలి. ఇంకా నిజ దేవుని అయిన యేసయ్యను నమ్మకపోతే ఉగ్రత పాలైపోతాము, గలిబిలులు రేగుతాయి. అందును బట్టి మనం ఆశీర్వదింపబడడానికి ఇష్టపడాలి కానీ శాపాన్ని కొని తెచ్చుకునే వారముగా ఉండకూడదు. అది గ్రహించవలసిన విషయం. చాలా మంది ఏం చేస్తున్నారంటే జ్ఞానోదయం కలిగి బుద్ధి తెచ్చుకుని ప్రభు సన్నిధిలో మోకరించడానికి ఇష్టపడుతున్నారు. కొంతమంది ఏం చేస్తున్నారంటే, ఏమైందిలే మనకి, మేమైనా చనిపోతామే ఏంటి, మేము బ్రతుకుతాం, మా ఎదురున్న వాళ్ళే చనిపోతారు, మా ఇల్లే ఎత్తు మీద ఉంది అనుకున్నారట వాళ్ళు. చూసారా ఏమనుకున్నారండి? ఒక ఆయన మా ఇల్లే ఎత్తు మీద ఉందని ఇంటి మీద నుంచుని వీడియో తీస్తున్నాడు. ఆయన ఇంటి మీద కూడా వచ్చేసిందండి భయంకరమైన ప్రళయం, జల ప్రళయం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇదొకటే కాదండి, ఇంతకు ముందు దినముల్లో కరోనా వైరస్ అనే భయంకరమైన మహమ్మారి అని బయలుదేరి మన మీదకి వచ్చేసింది. ఒక్క దేశం మీద కాదు, ప్రపంచమంతా గడగడ వణికించింది. ప్రజలందరూ నిలబడి ఉన్నవాడు నిలబడి ఉన్నట్లే పడిపోయి చనిపోతున్నారు. అటువంటి ఉగ్రత నుంచి దేవా మమ్మల్ని కాపాడు, రక్షించని ప్రార్థన చేయగా దేవుడు వారిని రక్షించాడు. దేవునికి స్తోత్రం. అంటే మనల్ని రక్షించాడు. మనం బ్రతికి విర్రవీగాలి, మనం బ్రతికి పక్కనున్న వాడి మీద అసూయపడాలి, మనం బ్రతికి పక్కనున్న వాడి మీద తిరగబడాలి అని కాదు. మనల్ని బ్రతికించాడు అంటే ఇంకా మనము మంచిగా బ్రతకాలని కోరిక కలిగి ఉండాలి, ఆశ కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం. ఇటువంటి భయంకరమైన దినముల్లో దేవుని ప్రేమను దేవుడు వెల్లడి పరుచుతూనే ఉన్నాడు. ఆయన కృపను తన ప్రజల ఎడల చూపించుతూనే ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఇంకా చెప్పాలంటే చాలా విషయాలండి. భూమి మీద ప్రకృతి మనుషుల మీద తిరగబడే దినములు ఎందుకు తిరగబడుతున్నాయి అంటున్నాడు ఒక ఆయన.
పాపం ఎక్కువైపోయి లోకంలో దేవుని మాట వినక, దేవుని మాటకు లోబడక, దేవుని వాక్యానికి భయపడక మనుషుల మీద ప్రకృతి తిరగబడిపోతుంది. తిరగబడిపోకుండా ఉండాలి అంటే ప్రభు సన్నిధికి రావాలి. అటువంటి దినములు మనము చూడకుండా ఉండాలి. ప్రభువా, మా మీదకి, మా ఇరుగు పొరుగు వారి మీదకి, మాకు ప్రక్కనున్న రాష్ట్రాల మీదకి, పక్కనున్న దేశాల మీదకి ఏ సమస్య రాకూడదు. అందరూ సమాధానంగా ఉండాలి. అందరూ నీ దీవెన, నీ కృపను పొందాలి ప్రభువా అని ప్రార్థన చేసేవారు ఉండాలి. దేవునికి స్తోత్రం. ప్రభు నమ్మదగిన వాడు, ఆయన నమ్మదగిన వాడు. మనము కూడా నమ్మకము కలిగి ఉండాలి. దేవునికి స్తోత్రం. ఈ నమ్మకము ఎక్కడి నుంచి దొరుకుతుంది అంటే లూకా సువార్త 16 అధ్యాయం 10 వచనములు అంటున్నాడు, మిక్కిలి కొంచెములో నమ్మకముగా ఉండువాడు ఎక్కువలోనూ నమ్మకముగా ఉండగలడు అంటున్నాడు. దేవునికి స్తోత్రం. మిక్కిలి కొంచెములో నమ్మకముగా ఉండువాడు ఎక్కువలో కూడా నమ్మకముగా ఉండును. దేవుని వాక్యం తెలియపరుస్తుంది. నమ్మకంగా ఉంటున్నామా మనం? దేవుని సన్నిధిలో నమ్మకముగా ఉంటున్నామా? ప్రార్థనలో నమ్మకముగా ఉంటున్నామా? వాక్య ధ్యానములో నమ్మకంగా ఉంటున్నామా? దేవుని సహవాసములో నమ్మకముగా ఉండగలుగుతున్నామా? బడా నమ్మకమైన మంచి దాసుడా అంటాడంట. ఈ వచ్చే దినములో సమస్యలు వచ్చినా, శోధనలు వచ్చినా, బాధలు వచ్చినా లోకంలో కలిసిపోలేదు, పాపం చేయడానికి ఇష్టపడలేదు, గలిబిలులు సృష్టించుకోవడానికి ఇష్టపడలేదు. నీ భక్తిని, నీ నిజాయితీని, నీ నీతిని నీవు కాపాడుకున్నావు. నేనిచ్చే రక్షణ నీవు జాగ్రత్త పరిచేవు కనుక బడా నమ్మకమైన మంచి దాసుడా, నేను నీకు మంచి బహుమానం ఇస్తున్నాను అంటున్నాడు యేసయ్య. దేవునికి స్తోత్రం. ఆ బహుమానం పొందడానికి మనం నమ్మకంగా ఉండాలిగా. గలిబిలీలు సృష్టించే వారు ఉండకూడదు. మోషే ఇల్లంతటిలో నమ్మకంగా ఉన్నాడంట. ఇంటిలో నమ్మకముగా ఉండడానికి ఇష్టపడాలి. ప్రియ సంగమా, దేవుని పిల్లలారా, ఆలోచన చేద్దాం. ఇంటిలో నమ్మకంగా ఉండగలుగుతున్నామా? ఇంటిలో యథార్థమైన బ్రతుకు బ్రతుకుచు నమ్మకముగా బ్రతకగలుగుతున్నామా? భార్య ఎడల భర్త, భర్త ఎడల భార్య, ఒకరి ఎడల ఒకరు నమ్మకముగా కలిగి జీవించగలుగుతున్నామా? జీవించలేము. కారణం ఏంటంటే ఈ లోకములో ఉన్న గలిబిళ్ళు, దుష్ట క్రియలు, దుష్ట సాంగత్యము, దుష్ట ఆలోచనలు మనలను నమ్మకముగా ఉండనీయకుండా దూరపరిచి, నమ్మకానికి దూరపరిచి అపనమ్మకస్తులుగా చేసేస్తుంది. దీనిని దూరపరుచుకోవాలి అంటే మొదట దేవునితో నమ్మకంగా ఉండాలి. దేవునికి స్తోత్రం. ప్రకటన గ్రంథం 7వ అధ్యాయం 10వ వచనంలో అంటున్నాడు, మరణము వరకు నమ్మకముగా ఉండుము. ప్రార్థనా జీవితం కలిగి, భక్తి జీవితం కలిగి, వాక్య జీవితం కలిగి ఉండాలని పిల్లలకు అదే బోధిస్తున్నాం. ఇక ఎన్ని ఆటుపోట్లు వచ్చినా కూడా దేనికి భయపడకుండా, వెరయకుండా, జడవకుండా, ఎవడైనా బండి వేసుకొచ్చి గుద్దుతాకు చూసినా జడవకుండా దేవుని యందు భయభక్తులు కలిగి.